లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి ఆశీస్సులతో నరసరావుపేట పార్లమెంటరీ సభ్యులు శ్రీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ఆశీస్సులతో మరియు మాచర్ల శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి ఆశీస్సులతో కారంపూడి మండలం మరియు గ్రామ ప్రజలు ప్రజల యొక్క సహాయ సహకారంతో కారంపూడి రైతు సంఘం వారి ఆధ్వర్యంలో ముప్పై తేదీ ఈ నెల ముప్పయో తేదీ నుండి ముప్పై పదకొండు రెండు వేల ఇరవై నాలుగో తేదీ నుండి నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగో తేదీ వరకు కూడా జాతీయ స్థాయిలో ఒంగోలు జాతి వృషభరాజుల బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ ప్రదర్శన కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మీ యొక్క రైతు సోదరులందరూ కూడా మీ జతలతో వచ్చి ఆ పోటీల్లో పాల్గొనే కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కారంపూడి పశు ప్రదర్శన కమిటీ వారు రైతు సంఘం వారి తరఫున ఆహ్వానిస్తున్నాము. రాష్ట్రంలో సీనియర్స్ విభాగముకు, జూనియర్ విభాగమునకు, సబ్ జూనియర్స్ విభాగమునకు, సేద్య విభాగమునకు, ఆరుపళ్ళ విభాగమునకు ఐదు విభాగాల్లో ప్రదర్శన నిర్వహిస్తారండి. రైతు సోదరులంతా కూడా మీ ఆ ఐదు జతలు, ఐదు విభాగాలు ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా మీ జతలతో వచ్చి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.